ఏడడుగులు కలిసి నడిస్తే వారు వీరు అవుతారు అన్నట్టుగా ఎన్డీఏలో భాగస్వామిగా చేరిన తర్వాత చంద్రబాబు నాయుడు ఇంకా నరేంద్ర మోదీ వచ్చి పూర్తి స్థాయిలో ప్రచారం ప్రారంభించలేదు. కానీ ఇప్పుడే ఆయన కంటే ముందే ఈయన సిఏఏను అంటే పౌరసత్వ సవరణ చట్టాన్ని సమర్థిస్తూ మాట్లాడటం ఆయన తొందరపాటును, ఆయన హడావుడిని సూచిస్తుంది. మిగిలిన జగన్ మీద విమర్శలు ఎప్పుడు దేన్ని ఉపేక్షించే పరిస్థితే ఉండదు. జగన్ ప్రభుత్వం కూడా నరేంద్ర మోదీకి పూర్తి మద్దతుదారులే. కానీ సైద్ధాంతికంగా, రాజకీయంగా ఎన్డీఏలో చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్తో కలిసి చేరడం అన్నది దక్షిణ భారతంలో బీజేపీకి ఒక కొత్త కూటమినైతే ఇస్తూ ఉంది. రెండోది, పౌరసత్వ సవరణ చట్టాన్ని సవరించటం అంటే ముస్లింలు తప్ప మిగిలిన వాళ్ళందరూ కూడా ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్, పాకిస్తాన్ల నుంచి వచ్చే ముస్లిమేతర భారతీయులకు పౌరసత్వం ఇస్తామని మన ప్రభుత్వం, భారత ప్రభుత్వం ప్రకటించడం ఇది ఖచ్చితంగా ముస్లింలను వేరుగా చూడటమే. ముస్లింలను వేరుగా చూడటం ఏముంది, దేశంలో ఉన్న వాళ్ళకి ఏమీ అవ్వదు కదా, ఇటువంటివన్నీ ఎన్ని రకాల సాంకేతిక సమర్థనలు చేసినా కానీ ఈ దేశంలో ముస్లిమేతరులు ముస్లింలు అని విభజిస్తున్నటువంటి పరిస్థితి ఎంతమాత్రం రాజ్యాంగబద్ధం కాదు, శ్రేయస్కరం కాదు. ఇంకో విషయం కూడా, దీన్ని సుప్రీంకోర్టు విచారణకు స్వీకరించింది. సుప్రీంకోర్టు అభిప్రాయం కూడా ఇంకా రావాల్సి ఉంది. ఇలాంటి సమయంలో అసలే బీజేపీతో కలవటం అన్నది తెలుగుదేశం ఓటింగ్ను లేదా అవకాశాలను దెబ్బతీస్తుందని చెప్పి రకరకాల వాస్తవికమైన అంచనాలన్నీ చెప్తున్నప్పుడు సి ఓటర్ చెప్పింది, అదేది న్యూస్ 18 చెప్పింది, అలాంటివి సరే ఇద్దరికీ అనుకూలంగా చెప్పినవి చాలా ఉన్నాయి. కానీ ఒకటి గుర్తించాలి, న్యూస్ 18 సర్వే 100కి 100 పాళ్ళు బీజేపీకి అనుకూలంగా ఉంది, పైనుంచి కింది వరకు కూడా. ప్రాంతీయ పార్టీలకు మటుకు కొంచెం మినహాయింపిస్తూ మిగిలిందంతా కూడా బీజేపీ గెలిచేస్తుంది, మోదీకి ఎదురు లేదని చెప్పడానికే వాళ్ళ సర్వే చేశారు. అలాంటి పరిస్థితుల్లో ఆ సర్వేని తీసుకొని తనకేదో అనుకూలంగా ఉన్నట్టు భావించటము ఎందుకు, ఏదో ఒక నిబంధన ఉండాలి కదా, ముస్లింలకు వచ్చే నష్టం ఏంటని సిఏఎన్ సమర్థిస్తూ చంద్రబాబు నాయుడు తాజాగా చేసిన వ్యాఖ్యలు తెలుగుదేశానికి మరింత నష్టం కలిగిస్తాయి. మైనార్టీల్లో కేవలం ముస్లింలనే కాదు, దళితుల్లో కూడా ఈ సమస్య వస్తుంది. దళితులు అత్యధికులు, క్రైస్తవులు కూడా, మనకు తెలుసు ఆ విషయం. అది ఏమి రాజ్యాంగానికి వ్యతిరేకం కూడా ఏం కాదు, మతం మార్చుకోవచ్చు, వాళ్ళు పూర్తిగా మార్చుకోలేరు కూడా దళితులు కాబట్టి. భారతదేశంలో ఈ సమస్య ఉంది. ఇటువంటప్పుడు ఈ ముస్లింలలో వచ్చే వ్యతిరేకతను కాస్త తగ్గించే బదులు పెంచే విధంగా ఆయన నిన్న మాట్లాడడం, విలేకరుల ప్రశ్నలకు ఎదురు ప్రశ్నలు వేయటం, ఆ దేశాలు అంటే ముస్లిం దేశాల్లోకి వెళ్తే, దుబాయ్లోకి వెళ్తే పౌరసత్వం ఇస్తారా, సింగపూర్కి వెళ్తే నాకు ఇస్తారా, ఇలాంటి ప్రశ్నలు వేయటం అంటే ఎందుకు ఆయన అంత దాన్ని సమర్థించడానికి తాపత్రయపడుతుంది మనకు అర్థం కాదు. మరింత ముందుకు వెళ్ళిపోయారు. అమరావతికి 2500 కోట్లు ఇచ్చారు, నరేగా నిధులు బ్రహ్మాండంగా ఇచ్చారంటే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి కేంద్రం బ్రహ్మాండంగా, అంటే మోదీ ప్రభుత్వం బ్రహ్మాండంగా సహకరించింది అని చెప్పే ప్రయత్నం చేయడానికి ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్. అంతకుముందు మీరు ధర్మయుద్ధం చేసి ఊరూరా ఏం చేశారు, ఈ రెండింటిని ఒకదానికొకటి పోటీ పెట్టి చూపిస్తే సరిపోతుంది, చిత్రం బోధపడుతుంది. అంటే మరీ ఇంకా బీజేపీని మోదీని సంతృప్తి పరచడానికి చంద్రబాబు నాయుడు ఆయన రాకముందే ఇదంతా చేసినట్టు కనిపిస్తుంది. ఇంకోవైపు నేను ఇంత తాపత్రయపడుతుంటే బీజేపీలో ఒక పెద్ద వర్గం చంద్రబాబు నాయుడు వెన్నుపోటు పొడుస్తున్నారు, మన పార్టీని పొత్తు వద్దని వాళ్ళు ఉమ్మడిగా ఒక లేఖ కూడా విడుదల చేసిన పరిస్థితి. అంటే ఇక్కడ పొత్తు ఇంకా పవన్ కళ్యాణ్ జనసేన వాళ్ళు సరే సరే, ఇక్కడ నిజంగా ఎన్డీఏలో చేరడం వల్ల ఉద్దేశించిన ఫలితం పొందుతున్నారా, లేక తెలుగుదేశం పార్టీకి కనీసంగా ఇంతకుముందున్న లౌకికమైన ముద్ర లేకపోతే కొంచెం ఇతర ప్రయత్నాలు మధ్యలో ఉదాహరణకు నంద్యాలలో ముస్లిం చనిపోయాడు, ఇట్లాంటి వాటి మీద చేసిన వాటి వల్ల వచ్చిన కాస్త అనుకూలత కూడా పోగొట్టుకుంటున్నారా, లేక ఎట్లాగో వాళ్ళు రారు కాబట్టి వాటి మీద గట్టిగా మాట్లాడి మిగిలిన హిందుత్వ ఓట్లన్నా తెచ్చుకోవాలనే పంథాలోకి ప్రవేశించారా, లేకపోతే 1999లో వాజ్పేయి కార్గిల్ యుద్ధం, 2014లో మోడీ మంత్రజపం, వీటన్నిటి ద్వారా ఓట్లు తెచ్చుకున్నట్టే ఇప్పుడు కూడా మోడీ మేనియా జాతీయ మీడియా ఏదైతే ప్రచారం చేస్తుందో దాన్నే ఏపీలో కూడా ప్రవేశపెడదాం అనుకుంటున్నారు. ఇందులో ఏం చేసినా కానీ ఇది ఆంధ్రప్రదేశ్కి కానీ తెలుగుదేశం పార్టీకి కానీ మేలు చేసేటటువంటి విషయాలు కాదు. సుప్రీంకోర్టు కూడా ఇంకా తుది వాక్యం చెప్పకముందే పౌరసత్వ సవరణ చట్టం తప్పులేదు, అవసరము, జాగ్రత్తలు ఉండాలి, ఇవన్నీ చెప్పడం మన సమాజంలో ఒక భాగంగా ఉన్న జనాభా గురించి మనం జాగ్రత్త పడాలి అని చెప్పడం అన్నది అది రాజ్యాంగ స్ఫూర్తిని కూడా ప్రతిబింబించదు. దక్షిణ భారతంలో అటువంటి వాతావరణం లేదని కూడా చంద్రబాబు గుర్తించాలి. కర్ణాటక తర్వాత మొదటిసారి బీజేపీకి ప్రభుత్వంలో స్థానం కల్పించింది ఆయన. ఇప్పుడు ఇంకొకసారి తనకు జరిగే మేలు, టీడీపీకి జరిగే మేలు కంటే దీనివల్ల బీజేపీ తరహా ప్రచారానికి ఎక్కువ మేలు జరుగుతుంది, అది తమకు నష్టం చేస్తుందని కూడా తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇది కాక ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. వాస్తవానికి నేను కుటుంబ సంబంధమైన ఫంక్షన్ వల్ల ఢిల్లీలో ఉన్నాను. ఇంకా చాలా అంశాలు మాట్లాడుకోవాల్సినవి, చెప్పాల్సినవి ఉన్నాయి. అందులో కవిత అరెస్టు, ఇంకా కొన్ని విషయాలు ఉన్నాయి, వాటిని నేను తర్వాత చెప్తాను. అలాగే ఏపీపీఎస్సి మీద హైకోర్టు వ్యాఖ్యలు, మరికొన్ని అంశాలు, ఎన్నికల బాండ్ల మీద సుప్రీంకోర్టు తీర్పు తర్వాత పర్యవసానాలు, ఈ సాయంత్రం ఎన్నికల సంఘం నోటిఫికేషన్ కూడా ప్రకటించబోతుంది కాబట్టి మారుతున్న పరిస్థితులు, వీటి గురించి చెప్పుకుందాం.